మీరు పదహారు శుక్రవారాలు వారాహి అమ్మవారికి kanda deepam పెట్టుకుంటే చాలా మంచిదండి. ఆర్థిక సమస్యలు కానీ మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే క్లియర్ చేస్తుందండి అమ్మవారు. ఆ వ్యాపార అభివృద్ధి జరుగుతుంది. ఇలా చాలా అన్ని సమస్యల్ని కూడా నెరవే తీరుస్తుందండి వారాహి kanda deepam. మీరందరూ పదహారు శుక్రవారాలు కనుక kanda deepam పెట్టుకోగలిగితే చాలా మంచిది. వీలైతే చేసుకోండి. అలాగే అది kanda deepam కొంతమంది కంద అంటే ఏంటో కూడా తెలియట్లేదు. చాలా మంది కంద అంటే ఏంటో అడుగుతున్నారు. మనం కూర వండుకుంటాం కదండి కందగడ్డ, అది కందగడ్డని మధ్యలో హోల్లా చేసి అందులో ఆవు నెయ్యి పోసి ఆ ఒత్తులు ఎన్ని వేయాలని అడుగుతున్నారండి. నిన్న అయితే అర్ధరాత్రి మూడు గంటలకు ఫోన్ చేసి ఒత్తులు ఎన్ని వేయమంటారని అడిగారండి. ఇలా కూడా ఉంది, నిజంగా చెప్తున్నాను, వాస్తవం ఇది. మూడు గంటలకి నేను నాలుగు వేసానండి, నాలుగు వేసాను ఏమన్నా అయిపోతుందా ఇలా అడుగుతున్నారు. ఏమవుతుందండి అసలు అని. ఒత్తుల దగ్గర, ఆవు నెయ్యి దగ్గర, దీపం కుందుల దగ్గర ఇలా ఆగిపోకూడదు మన పూజ అనేది. ఎప్పుడు ఏంటంటే మనం భక్తి శ్రద్ధలతో పూజ చేయాలి. చాలా మంది అండి, ఒకరిని ఉద్దేశించి చెప్పట్లేదు నేను, చాలా మంది ఇలాగే అడుగుతున్నారు. నాకు క్వశ్చన్స్ వచ్చేవి కూడా ఇలానే ఉంటున్నాయి. అలాగా చిన్న చిన్న వాటి దగ్గర మన భక్తి అనేది ఆగిపోకూడదు. ఆ కాబట్టి మీకు మీకు శక్తి కొలది మీరు ఎంత ఆ భక్తి శ్రద్ధలతో చేసామన్నదే మనకి ముఖ్యం. కాబట్టి ఒత్తులు అనేవి వేయండి, రెండు నాలుగు వేస్తారు, మూడు వేయండి, పోనీ నాలుగు వేయండి. అలాగే మీకు ఆవునే దొరకలేదు అనుకోండి, పోనీ కొబ్బరి నూనెతో అయినా పెట్టండి, ఏది ఉంటే అది. ఆ కాకపోతే ఏంటంటే ఆవునే శ్రేష్టం అనేసి ఆవునే చెప్తారు, చెప్తాము. ఆవు నెయ్యి వేసి వెలిగించండి. అలాగే ఆ కందని ఏం చేయాలని అడుగుతున్నారు. కందని ఏం చేయాలంటే మీరు వీలైతే మంచిది ఆవుకు పెట్టండి, ఆవు పెడితే చాలా మంచిది. అలా ఆవులు లేవు ఇలా కూడా మెసేజ్ చేస్తున్నారు దగ్గరలో సిటీస్ లో ఉన్న వాళ్ళు. అలాంటి మీరు కర్రీ వండేసుకుని తినేయండి కూర. లేదా అది చేయలేని వాళ్ళు ఏదైనా పారే నీటిలో వేసేయండి, అదే ఏదైనా సముద్రంలో కానీ గోదావరిలో కానీ నదిలో ఇలాంటి వాటిలో కలిపేయండి.